డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పవన్ కళ్యాణ్ నటించిన మొదటి సినిమా హరిహర వీరమల్లు ఆశించిన స్థాయిలో రాణించలేకపోయింది. దాంతో ఎంతో తీవ్ర నిరాశలో ఉన్న సమయంలో పవర్ స్టార్ ఫ్యాన్స్ అంతా ఎంతో కాలంగా ఎదురు చూసిన ఓజీ మాత్రం ఆ అంచనాలను నెరవేర్చి భారీ విజయాన్ని సాధించింది. ఇప్పుడు ఈ mass action entertainer digital streaming కు వచ్చి మరోసారి హల్చల్ చేస్తోంది. జపాన్ లో జరిగిన ఒక దాడి తర్వాత భారతదేశానికి వచ్చి ముంబై అండర్ వరల్డ్ లో అడుగుపెట్టే ఓజస్ గంభీరా అక్కడ మాఫియా ప్రపంచాన్ని ఎలా అదుపులోకి తీసుకువచ్చాడనేది కథ. సత్యదాత అనే డాన్ కు ఓజీ కుడి భుజంగా మారడం, అప్పుడు జరిగే పరిణామాలు, తర్వాత అతడు ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళాడు, మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చి ఏం చేశాడనేది కథ. ముంబై అండర్ వరల్డ్ నేపథ్యంలో అనేక సినిమాలు వచ్చినా సుజీత్ తనదైన స్టైల్లో స్క్రీన్ ప్లేతో యాక్షన్, ఎమోషన్, ఫ్యామిలీ డ్రామా ఈ మూడింటిని మేళవించి ప్రేక్షకుల్ని చివరి వరకు కట్టిపడేశాడు. పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఆలస్యమైన ప్రతి సీన్ లో ఆయన స్క్రీన్ ప్రజెన్స్, క్లైమాక్స్ లో జానీ పేరుతో వచ్చే ట్విస్ట్ ఫ్యాన్స్ కు గూస్ బంప్స్ ఖాయం. యాక్షన్ సీక్వెన్స్లు, ఎలివేషన్ సీన్స్ పవర్ స్టార్ స్టైల్లో ఉన్నాయి. ఫ్యామిలీ ఆడియన్స్ కు కొంచెం హింస ఎక్కువగా అనిపించినా మాస్ ప్రేక్షకులకు ఇది పక్కా full mass entertainer. Dasara season కి థియేటర్లో రచ్చ చేసిన ఈ సినిమా ఇప్పుడు నెట్ఫ్లిక్స్ లో తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ భాషలో స్ట్రీమింగ్ అవుతుంది. థియేటర్లో మిస్ అయిన వారు ఇంట్లో నుండే హ్యాపీగా చూసేయండి. ఇది ఇవాల్టి టాలీవుడ్ ఫిలిం news. మరిన్ని లేటెస్ట్ ఫిలిం updates కోసం ఫాలో the metro TV.